ఈరోజు బాపు జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇది కరీంనగర్ కార్పొరేషన్ భారతదేశంలో వంద స్మార్ట్ సిటీ నగరాలలో మరి కరీంనగర్ ఒక నగరంగా మరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించి ఇంత అభివృద్ధి జరుగుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ యొక్క బాబు జ్యోతిరావు పూలే గారి యొక్క ఈ రైలింగ్ చూడండి. అలా ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు వచ్చారు, ఎస్పీ గారు వచ్చారు, జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చింది. వారి బొమ్మకు పూలదండ వేసినంత మాత్రాన మరి అభివృద్ధి కార్యక్రమాలల్లో ఈ యొక్క జిల్లా యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందిందని నేను ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, మరి భారత పౌరుడిగా, వారి యొక్క అభిమానిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక్కడికి అందరు ఎమ్మెల్యేలు వచ్చారు, మరి చూడ చైర్మన్ వచ్చారు, వివిధ ప్రభుత్వ అన్ని యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడ ఉంది అలా శాతవాహన యూనివర్సిటీ ప్రాంగణంలో. కానీ ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి ఈ యొక్క బాబు జ్యోతిరావు గారి పూలే యొక్క ఈ రైలింగ్ ను వెంటనే మరి అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా డబ్బులు కేటాయించి మరి ఈ రైలింగ్ ను సక్రమంగా అభివృద్ధి.
జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈరోజు మరి శాతవాహన యూనివర్సిటీ ముందు ఏర్పాటు చేసినటువంటి పూలే జయంతి ఉత్సవాల్లో మేమంతా కూడా పాల్గొనడం జరిగింది. ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో చాలా మంది బీసీ సంఘాలకు సంబంధించిన ఇతర అధికారులు, కలెక్టర్ గారితో కూడా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా సంఘ సంస్కర్త అయినటువంటి జ్యోతిబా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆదర్శాలను తప్పకుండా వారి యొక్క వారు చూపినటువంటి బాటలో నడవాల్సిన అవసరం ఉందని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి విగ్రహాన్ని గతంలో గత గత కాంగ్రెస్ ప్రభుత్వం నెలకొల్పడం జరిగింది. అప్పుడు శ్రీధర్ బాబు గారు మంత్రిగా దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రైలింగ్ అంతా కూడా ఇరిగిపోయి మరి ఆ దానికి ఇబ్బంది ఉంది కాబట్టి సుడా నిధుల నుంచి ఇరవై లక్షల రూపాయలు కేటాయించి పదిహేను లక్షల రూపాయలు కేటాయించి ఆ బ్యూటిఫికేషన్ కోసం వారం రోజులు పనులు ప్రారంభిస్తా ఉన్నాం. తప్పకుండా మహా అనుభావుల విగ్రహాలతో పాటు వారి బ్యూటిఫికేషన్తో పాటు ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి వైపు మరి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులలో ప్రజలంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆదర్శం వారు తీసుకున్నటువంటి బాటలో నడవాలని చెప్పి మరొకసారి కోరుతూ వారి యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Celebrated the birth anniversary of Mahatma Jyotirao Phule Jayanti at Karimnagar in the university campus of Satavahana University. So many people have applauded. He is a ro- social reformer. He fought for the Dalits to eradicate the untouchability and for education, women education, so many reforms as a social reformer.
So everybody appreciated his services to the mankind, basically in India, where there is a untouchability is more. Till today, we are facing that problem. So everybody has to follow the teachings of the Jyotirao Phule జయంతి సందర్భంగా కరీంనగర్లో శాతవాహన విశ్వవిద్యాలయం ముందు ఈ సమావేశం జరిగింది. సమావేశానికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సుడా చైర్మన్, గ్రంథాలయ కమిటీ చైర్మన్, బీసీ సంఘాలు, చాలా మంది పెద్ద నాయకులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి పోరాటాలు కుల నిర్మూలన కోసమే, అంటరానితనం కోసమే, మూఢ నమ్మకాల కోసం, బాలికల విద్య కోసం పోరాడినటువంటి గొప్ప మహానుభావుడు వ్యక్తి మన జ్యోతిరావు పూలే అని కొనియాడడం జరిగింది. ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన జీవితం నేర్పినటువంటి సందేశాన్ని, ఆయన చేసినటువంటి త్యాగాలను, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలను ఈరోజు స్మరించుకోవడం, ఆయన గొప్పగా చేయడం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈరోజు మన మహాత్మా జ్యోతిబా పూలే సార్ది one ninety ninth birth anniversary మేము సెలబ్రేట్ చేస్తున్నాము ఆన్ this auspicious day. నేను కూడా సార్ గురించి రెండు నిమిషాలు మాట్లాడతాను. సో చాలా great social reformer, one of the earliest social reformer in India. ఇప్పుడు కండిషన్ చూస్తే అండ్ ఆ టైం కండిషన్ చూస్తే we cannot compare. ఇప్పుడు after independence seventy five eighty years తర్వాత కూడా చాలా సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ముందు చూస్తే అప్పుడు ఇంకా గ్రేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Women were being burnt alive. మన సతీ సతీ ప్రథ ఉంది అప్పుడు. విడోస్ the అంత రైట్ లేదు. హస్బెండ్ చనిపోయిన తర్వాత they were thrown out of their house. Girls education కి ఏం ఛాన్స్ లేదు. No girls school was there and అంత అవేర్నెస్ కూడా లేదు. కానీ ఆ టైంలో సర్ది అంత అవేర్నెస్ ఉంది. ఈ గర్ల్ ఎడ్యుకేషన్ ఉంటాయి, ఫ్యామిలీ డెవలప్మెంట్ ఉంటాయి, కంట్రీ డెవలప్మెంట్ ఉంటాయి. దీనివల్ల ఫస్ట్ గర్ల్స్ స్కూల్ పూణేలో sir and madam Savitra Savitribai Phule madam start చేశారు. దీంట్లో కూడా చాలా అపోజిషన్ జరిగింది. Madam was first women teacher in India. School వెళ్ళినప్పుడు స్టోన్ రాళ్ళతో దాడి జరిగింది. They were remove from their houses. ఎందుకంటే సొసైటీలో అంత అక్సెప్టెన్స్ లేదు ఉమెన్ ఎడ్యుకేషన్. కానీ ఇప్పుడు టూ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత మనకి తెలుసు. దీనివల్ల Beti Bachao Beti Padhao schemes and other schemes మేము లాంచ్ చేస్తాము ఉమెన్ ఎడ్యుకేషన్, గర్ల్ ఎడ్యుకేషన్ కోసం. కానీ స్టార్టింగ్ అప్పుడే జరిగింది. గర్ల్స్ ఎడ్యుకేషన్ కాకుండా విడో విడో లైఫ్ రిలేటెడ్ కూడా. అప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా వాళ్ళది హస్బెండ్ చనిపోతే వాళ్ళకి బయట పంపిస్తారు.
రోజు ప్రెగ్నెంట్ విడోస్, ఈ విడోస్ వాళ్ళ కోసం special special homes, abandoned childs కోసం యతీం బచ్చో के लिए స్పెషల్ హోమ్స్ వాళ్ళు అప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకా సోషల్ రిఫార్మ్, సోషల్ జస్టిస్ కోసం untouchability, against untouchability, casteism nine eighteen seventy త్రీలో సత్యశోధక్ సమాజ్ కూడా ఏర్పడడం జరిగింది. Society for truth seeker. So the through the society awareness చేయడం జరిగింది. ఆ టైంలో బ్రిటిషర్స్ కూడా వాళ్ళు షాక్ లో ఉన్నారు, they came to exploit us. కానీ మన ఇండియన్ సొసైటీ కండిషన్ చూసి, సోషల్ కండిషన్ చూసి వాళ్ళు కూడా షాక్ లో ఉన్నారు, అంతా backward society and how we are living. So వాళ్ళు కూడా చేశారు try, but our Indian social reformers, among Indian social reformers sir the first name ఉంది. Even Ambedkar sir also he took I will say guidance from his work and work for the development of Indian society. So on this auspicious day, I like to thank sir and remember his sacrifices and hope that sir's ideals will guide us for our country's future.
ముఖ్యంగా అంటే మన ఇండియాలో చూస్తే మొదటి సోషల్ రిఫార్మర్ అని మనం అనుకోవచ్చు. అలాంటి టైంలో సమాజంలో ఎన్నో వ్యథలు ఉండే, దానికి తీర్చిదిద్దడానికి వారు ముందుకు వచ్చి ఎన్నో రకాల త్యాగాలు చేయడం జరిగింది. ముందుగా అమ్మాయిలకి చదువు లేకుండా ఉండే ఆ సమాజం, తర్వాత తర్వాత విధవాళ్ళు అంటే విడోస్ కి బతుకు లేకుండా ఉండే సమాజం. అలాంటి టైంలో వారు చాలా చిన్న వయసులో, అంటే వారు పదమూడు ఎలా ఉన్నప్పుడు పెళ్లి చేయడం జరిగింది. ఒక తొమ్మిది ఏళ్ల అమ్మాయిని, అంటే సావిత్రిబాయి ఫూలే గారు అప్పుడు ఓన్లీ ఎయిట్ ఇయర్స్, చదువు రాకపోతుండే. ఆ చిన్న వయసులో ఆ బాధ్యతని ఆయన తీసుకొని వారు ధర్మపత్నిని వారు చదివించడం జరిగింది, వాళ్ళ చెల్లిని కూడా చదివించడం జరిగింది. ఆ తర్వాత చదువుతోనే మన అభివృద్ధి అని చెప్తూ సమాజంలో ఎన్నో రకాలు మొదటి ఉన్న మహిళా స్కూల్స్, అమ్మాయిలకి ఉన్న స్కూల్స్ వారు వారి ధర్మపత్ని ఇద్దరు కలిసి స్థాపిత చేయడం జరిగింది. సత్యశోధక్ సమాజాన్ని ఎయిటీన్ సెవెంటీ త్రీలో ఒక సత్యశోధక్ సమాజాన్ని స్థాపన చేశారు. ఆ సమాజంలో అంటే వెనకబడిన వర్గాల నుంచి బ్రాహ్మిన్స్ వరకు కూడా ఆ సమాజంలో ఉండి సమాజం మంచి కోసం పోరాటం చేసే సందర్భం ఉంది. అంటే ఆ అలాంటి టైంలో రెండు వందల సంవత్సరం క్రితం మహాత్మా జ్యోతిబారావు పూలే గారికి సమాజంలో ఉన్న మంచి ఆలోచన మనుషులందరినీ ఏ విధంగా కలిసి ముందుకు తీసుకెళ్లాలనేది వారు ప్రయత్నం చేశారు సత్యశోధక్ సమాజ్ ద్వారా. తర్వాత ఆ భ్రూణ హత్య అంటే ఇన్ఫాంటిసైడ్, అంటే అమ్మాయిలు ఉంటే చాలా మందికి అప్పుడు ఇష్టం లేకుండా ఉండే, ఇప్పుడు కూడా కొంత ఆ పరిస్థితి మనం చూస్తున్నాము. సో అలాంటి టైంలో భ్రూణహత్య కోసం కూడా చాలా వాటికి పోరాటం చేశారు వారు. సావిత్రిబాయి ఫూలేతో కలిసి, అంటే ఎవరైనా మహిళలు ఇట్లా పిల్లలతో ఉంటే దానికోసం ఒక అనాథాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సో ఇలాంటి ఎన్నో రకాలు వారు మంచి కార్యక్రమంలో, మంచి ఆలోచనలతో, అంకిత భావంతో మన దేశ అభివృద్ధి కోసం పనిచేసిన సందర్భం అందరికీ తెలుసు. ఇది కాకుండా అంటే వారి జీవితం నుంచి నేను పర్సనల్ గా రెండు ఆ నేర్చుకునే అంశాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నా. చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ మీరు కూడా ఇది ఆ విని వేరే వాళ్ళని చెప్ప తెలిస్తే బాగుంటదని నేను ఆశిస్తున్నా. ఒకటి ఏంటంటే వారు చదువు అనేది ఒక ముఖ్యమైన అభివృద్ధి కోసం మార్గం అని ఆ అనుకున్నారు. అది చదివి దేశమంతా చూపించారు. ఆ క్రమంలో ఒక ఒక పెళ్లి జరిగేటప్పుడు ఒక ఆ, పెళ్లి జరిగేటప్పుడు ఆ ప్రొసెషన్ లో వారు వెళ్తే వెళ్తూ ఉంటే మీరు ఆ, వెనకబడి వర్గం నుంచి ఉన్నారు కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో మీరు భాగస్వామి కావద్దు అని వాళ్ళకి తీసేసి బయట పెట్టడం జరిగింది. సో వారు చాలా బాగా అనుభవించారు. కానీ ఆ ఇన్సిడెంట్ నుంచి వారు నేర్చుకునేది ఏంటంటే ఏ మనిషికి కూడా ఈ విధంగా మనం వ్యవహరిస్తే వాళ్ళకి బాధ అనిపిస్తుంది అని అనుకుంటూ వారు ఆర్ఫనేజ్ కానీ ఆ వృద్ధాశ్రమం కానీ ఏర్పాటు చేసేటప్పుడు జాతి కులం ఏది చూడకుండా, అంటే బ్రాహ్మిన్స్ నుంచి ఈ విధంగా నన్ను బాధ వచ్చింది, నేను వారిని చూడకూడదు అనేది ఎప్పుడు కూడా ఇట్లా విమర్శన అనేది చేయలేదు. ప్రత్యేకంగా చెప్పాలంటే అలాంటి కాలంలో బ్రాహ్మణ మహిళలు ఎవరైనా విధవ అయ్యే వాళ్ళు, లేకపోతే విధవ అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి సమాజం నుంచి అసలు బతకడానికి ఎలాంటి హక్కు లేదు అని చెప్పడం జరిగింది. అలాంటి బ్రాహ్మణ మహిళలకు కూడా వాళ్ళు పోషిస్తూ, ఆశ్రయిస్తూ, కాపాడుతూ సమాజం నుంచి చాలా వాటికి ఒక మహానుభావుడుగా నిలవడం జరిగింది వారు వారి ధర్మపత్ని ఇద్దరు. ఇంకొకటి ఏంటంటే సమాజ సేవకం అంటే మనం బిజినెస్ చేయొద్దు, చదవద్దు, ఇంకా ఏదో చేయొద్దు అనేది కాకుండా అలాంటి టైంలో ఇది కరీంనగర్ నగరపాలక సంస్థ కాబట్టి ఈ సందర్భంలో నేను చెప్పాలనుకుంటున్నా, అలాంటి టైంలో పూణేలో ఒక మున్సిపల్ కౌన్సిలర్ లాగా కూడా, ఒక మున్సిపల్ కౌన్సిలర్, ఒక మున్సిపల్ కాంట్రాక్టర్, ఒక కమిషనర్ లాగా కూడా వారు పనిచేయడం జరిగింది. ఎవరి నుంచి అంటే మంచి సహాయం, మానవ అభివృద్ధి కోసం మంచి సహాయం మనకి ఎవరి నుంచి ఎక్కడి నుంచి దొరికినా కూడా వారు అది అక్సెప్ట్ చేస్తూ సమాజం కోసం పనిచేశారు. సో అప్పుడు బ్రిటిష్ టైంలో మనకి ఎన్నో ఇబ్బంది ఉన్నా కూడా మన జ్యోతిబారావు పూలే గారికి బ్రిటిష్ మంచి వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, బ్రిటిష్ సిటిజన్స్ కొంతమంది, అక్కడి నుంచి కూడా వాళ్ళు గ్రాంట్స్ అని డొనేషన్స్ తీసుకొని మన జాతి కోసం వారు ఆ, కష్టపడ్డారు, స్కూల్స్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో సమాజంలో అన్ని వర్గాలు, ఈ వర్గం ఇట్లా ఉంటది, ఆ వర్గం అట్లా ఉంటది అని ఆలోచన లేకుండా అన్ని వర్గంలో మంచి వాళ్ళతో వారు కోఆపరేట్ చేస్తూ వాళ్ళ సహాయ సహకారం తీసుకుంటూ వారిని సలహా సూచనలు ఇస్తూ వాళ్ళతో కలిసి ఒక మంచి సమాజం అభివృద్ధికి చాలా వాటికి కష్టపడ్డారు. అంటే వారు ఈ రోజు ఇంత మంచి శుభదిన దినంలో వారు చేసే త్యాగాలు కని, వాళ్ళ జీవితే జీవితంలో ఉన్న ఆచరణ కని మనము అనుభవిస్తూ అనుగ్రహం చాలా బాగుంటది ఆ, అని నేను కోరుకుంటూ వచ్చిన అతిథులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.